అందరూ ఏంటి చెట్లు చేమలు అవి ఇవి క- కొండలు రాతి గుట్టలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇది ఎక్కడో జంగల్లో లేదు, ఇది సిటీ మధ్యలో ఉన్న సి- దగ్గర దగ్గర సిటీ మధ్యలో ఉన్న గుడిమల్కాపూర్లో ఉంది. ఏంటంటే అస్సలు విషయం ఏంటంటే, ఆ, అవినీతి పరులైన ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది, అందరూ అనను, కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు, ఆ, వాళ్ళతో కుమ్మక్కైన కొంతమంది కాంట్రాక్టర్లు, వీళ్ళందరూ కలిసి ఒక మూడు వందల సంవత్సరాల పురాతనమైన కట్టడాన్ని, అంటే ఇది యాక్చువల్లీ గుడిమల్కాపూర్లో ఉందన్నమాట. ఈ గుడిమల్కాపూర్లో ఉన్న ఈ కట్టడము నేను మామూలుగా బయట కనుక్కున్న దాని ప్రకారం అయితే ఇక్కడ అప్పట్లో ఆ, సంతలాగా ఏర్పాటు చేసేవాళ్ళట. అలాంటి సంతని ఆ, ఒక ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలా దీన్ని ఇది చేయాలి, నీట్గా క్లీన్ చేసి ఆ, దేనికి దానికి ఇది చేసుకోవాలంటే ఆ, ఎక్కడైనా రిపేర్లు ఉంటే రిపేర్లు చేసుకోవాలి, ఇది చేసుకోవాలి కదా. కానీ ఏం జరుగుతుందంటే నీట్గా ముందు నుంచి మట్టి అయితే పూర్తి చేశారు. మట్టి పూర్తి చేసి ఆ, మట్టి ఎత్తుగడ్డలు లేపేశారనమాట. మెల్లమెల్లగా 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 దీన్ని క్లోజ్ చేస్తున్నారు. ఇట్లా క్లోజ్ చేస్తూ కొన్ని సంవత్సరాలు అంటే ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ లేదా ten years, after ten years అందరూ మర్చిపోతారు. అంటే మన ముందు త- మన తర్వాత తరాల వాళ్ళకి ఏం తెలుసు దీని గురించి, ఏం తెలియదు కదా. నాకే దీని గురించి తెలుసుకోవడానికి నానా కష్టాలు పడ్డా. ఆడ గుడి గుడి ఉంది కాబట్టి ఇన్ని రోజులు ఆగిందంట ఇది. ఆ గుడి లేకపోతే ఈ పాటికి క్లోజ్ అయిపోయేది అనమాట. ఆ గుడి గురించి ఇంకో వీడియోలో చెప్తాను. ఈ ఈ ఇది ఆ గుడికి సంబంధించింది అనమాట. ఆ గుడికి వచ్చే భక్తులకి సంత ఏర్పాటు చేసేవాళ్ళు. సంత మీన్స్ అన్ని రకాలు కూరగాయలు, వస్త్రాలు, గిస్త్రాలు అన్నీ ఇక్కడ దొరికాయట. అలాంటి ఒక పురాతనమైన మార్కెట్ని ధ్వంసం చేసేసారు. అసలు ఏ పాటికి ఆ పాటికి ఊడిపోతుంది, ఎటు ఎటు రాళ్ళు పడిపోతున్నాయి, అన్నీ అవుతున్నాయి. కానీ పట్టించుకునే నాదుడు లే నాదుడే లేడు. ఒక ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఉంటుంది, దానికి దాని కింద గుళ్ళు ఉంటాయి. గుళ్ళ నుంచి వచ్చే సొమ్ములు వాళ్ళకి కావాలి. ఉం? గుళ్ళ నుంచి వచ్చే సొ- సొమ్ములని వాళ్ళు ఏది ఎలక్షన్స్కి వాడుకుంటారు. కానీ ఆ, ఇలాంటి పాత కట్టడాలను రిపేర్ చేయించడానికి ఒక్కడికి కూడా ఒక్కడికి కూడా రాదు, ఒక్కడికి కూడా మనసు రాదు. అందరూ కామెంట్లలో చెప్పండి, అందరూ లైక్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి విషయాన్ని నేను ఇలాగే వాదిస్తాను, ప్రతి విషయం గురించి మాట్లాడతాను, ప్రతి విషయం గురించి చెప్తాను. వీడియో చూడండి, ఎంత పురాతనమైన కట్టడం మీకే అర్థమవుతుంది. ఫుల్ వీడియో చూడండి.
మేము అడిగి అడిగి విసిగిపోయి విసిగిపోయి ఉన్నాం సార్. ఇగో ఇలాంటి పురావస్తు కట్టడాలని మీరు నాశనం అయిపోతుంటే తమాషా చూస్తున్నట్టు చూస్తూ ఉండిపోవడము. తర్వాత ఇగో ఆ ముంగట తీసుకొచ్చి అంతంత కుప్పలు కుప్పలు మట్టి పోసి ఆ మట్టి ముంగట లెవెల్ చేసుకున్నారు. ఎవరు లెవెల్ చేసుకున్నారు అంటే కోకా డబ్బాలు ఉంటాయి కదా, కిరాణా డబ్బాలు, లేదంటే పాన్ డబ్బాలు, ఇట్లా డబ్బాలు పెట్టుకోనికి లెవెల్ చేసుకున్నారు ఆ ముంగట. అంటే పురావస్తు శాఖ అనే ఒక శాఖ పెట్టి గుళ్ళకించి వచ్చే డబ్బులన్నింటినీ వాళ్ళ దగ్గర దాచుకొని, వాళ్ళ బ్యాంకులలో దాచుకొని ఈ పిల్లలు పెడతా ఉంటే చూస్తూ ఉండనీకే సార్ మా మేము గుళ్ళకి వచ్చి దానం చేసిపోయేది దేవుడి పేరు పేరు మీద. ఇలాంటి పురాతన మాకు మా చరిత్ర, మా సంస్కృతి సార్ ఇవి. మా సంస్కృతి అప్పట్లో ఏమి ఏమి ఎట్లా ఉండేటి అని చెప్పి మా పిల్లల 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 పిల్లలకి తెలుస్తాయని చెప్పి వాటిని జాగ్రత్తగా చూసుకుంటారు అనుకుంటే ఇక్కడ చూడండి సార్, అసలు చెత్త అన్నీ ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అడ్డమైన చెత్త అంతా ఉంది. ఏంది ఇది, ఎక్కడో జంగల్లో లేదు సార్, ఇది వచ్చేసి మన సిటీ మధ్యలోనే గుడిమల్కాపూర్లో ఉంది, గుడిమల్కాపూర్లో ఉందన్నమాట. ఇది యాక్చువల్లీ అప్పట్లో అక్కడ దుకాణాలు పెట్టేటోళ్ళంట. ఏది గుడికి చాలా దూరం నుంచి ఆ గుడిమల్కాపూరు అక్కడ ఉన్నప్పుడు ఆ ఊరు చుట్టూ జంగల్ ఉండేదంట. అయితే ఆ ఊరు ఆ గుడికి ఎవరైనా అంటే వస్తారు కదా భక్తులు, ఆ భక్తులకి సేవ అంటే భక్తులకి ఉండడానికి రాత్రి లేట్ అయితే రాత్రి ఉండడానికి అక్కడ కట్టిందనమాట ఇది. అలాంటి దాన్ని కూడా మా మన పురావస్తు శాఖ వాళ్ళు రక్షించుకోలేకపోయారు. ఏమంట ఏమంటారు సార్ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అందరూ కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నారు. సరే సార్, చూడండి సార్ అసలు ఎంత అసలు దాన్ని క్లీన్గా నీట్ చేసి రెడీ చేసి ఒక లుక్ లుక్ వచ్చేలాగా రెడీ చేస్తే ఎంతమంది పర్యాటకులు వస్తారు సార్. అలాంటి దాన్ని నాశనం అయిపోతుంటే తమాషాలు చూస్తారు. కానీ మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు వార్నింగ్ ఇస్తారు, ఏమని, ఎవరు మతం పేరుతో కులం పేరుతో దాడులు చేయకూడదు. ఎవ్వరు దాడులు చేయరు సార్, హిందువులు ఎవ్వరు దాడులు దాడులు చేయరు. కనీసం వాళ్ళ మా కట్టడాలని మీరు నాశనం చేస్తున్నా మేము చూస్తూ సంతోషంగా చూస్తూ, సంతోషంగా కాదు బాధపడుతూ, కళ్ళలో దుఃఖం పెట్టుకొని బాధపడుతూ కూడా మాట కూడా అనరు. అలాంటి వాళ్ళము. మా గుళ్ళకి మేము దానం చేసిన డబ్బంతా తీసుకొని మీ పురావస్తు శాఖ తర్వాత అదే దానికి సంబంధించిన మీ గవర్నమెంట్ దగ్గర పెట్టుకుంటే కూడా మాట కూడా మాట్లాడం. మా డబ్బు తీసుకుపోయి అందరికీ పంచుతున్నా, అందరికీ ఖర్చు పెడుతున్నా, మేము మాట కూడా మాట్లాడాం సార్. మా అదే అదే పని ఒక వేరే అన్య మతస్థుల గుళ్ళ విషయంలో కానీ వాటి విషయంలో చేసి చేసి చూడండి, ఆ ధైర్యం ఉండదు సార్.
అది వచ్చేసరికి హిందువులకే, హిందువుల దగ్గరే వస్తుంది. ఏదున్నా హిందువుల దగ్గరే చూపించాలి. వాళ్ళే చేతగానోళ్ళు. నిజంగానే మా వాళ్ళు కూడా చేతగానోళ్ళు అంతే, తమాషా చూసుకుంటూ కూర్చుంటారు. ఇగో ఇటువంటి పురాతన కట్టడాలను నాశనం చేస్తున్నా కానీ మూడు వందల సంవత్సరాల కిందట కట్టింది ఈ రోజుకి కూడా ఎలాంటి దాని పర్యవేక్షణ లేకపోయినా నుంచొని చూడండి సార్. ఇది హిందూ హిందువుల కట్టడాల యొక్క గొప్పతనం. ఉంటాం సార్ రేవంత్ రెడ్డి గారు.
గౌరవనీయులైన పిఎం మోదీ గారికి నేను ఒక్కటే విషయము అడుగుతా, మొత్తం భారతదేశంలో ఉన్న ప్రతి ఇలాంటి పాత కట్టడాలని మళ్ళీ రెనోవేట్ చేపించి చిన్న చిన్న మార్పులు కనుక చేపించినట్టయితే ఖచ్చితంగా టూరిజం పెరుగుతుంది. మీరు పట్టించుకోకుండా వదిలేయడం కన్నా ఇలాంటి వాటిని రెనోవేట్ చేపిస్తూ ఉండండి. గుళ్ళే కాదు, ఇంకొక విషయం చెప్పాలనుకున్నా, గుడుల నుంచి వచ్చే ఏదైతే అమౌంట్ ఉంటుందో ఆ అమౌంట్ దీనికి కొద్దిగా, తర్వాత ప్రతి భారతీయుడికి, నేను హిందువులు అనను, నేను క్రైస్తవులు అనను, ఇంకెవరిని అనను, ప్రతి భారతీయుడికి, ప్రతి భారతీయుడు వాళ్ళ పిల్లలు చదువుకోవాలని చెప్పి ఎంతో కోరుకుంటాడు. అలాంటి ప్రతి భారతీయుడికి ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టండి. ఆ గుళ్ళ నుంచి వచ్చే సొమ్ము, ఆ గుళ్ళ నుంచి వచ్చే ఏదైతే డబ్బు ఉందో ప్రతి భారతీయుడికి, ప్రతి ఒక్కరికి ఒక టెన్త్ వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ పెట్టండి చాలు. ఇదే సార్ నేను మోదీ గారిని, గౌరవనీయులైన మోదీ గారిని కోరుకుంటుంది. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.